హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు యమ్మీ యమ్మీగా చికెన్ గ్రేవీ కర్రీని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇలా ఒకసారి మసాలా పెట్టి చికెన్ కర్రీ ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఫేవరెట్ కర్రీ అయిపోతుందండి, అంత బాగుంటుంది. చపాతీలకైనా పుల్కాస్లకైనా ఇలా గ్రేవీ చేసుకొని తిన్నారంటే ఒకటి ఎక్కువే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువ కష్టపడకుండా ఈ టేస్టీ చికెన్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ చికెన్ కర్రీ కోసంగా ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ను క్లీన్ చేసుకొని తీసుకున్నాను. చికెన్ పీస్ సైజ్ అనేది చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసుకొని తీసుకోవాలి. ముందుగా ఈ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. దానికోసంగా టూ టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon salt, three tablespoons కారం వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా చేత్తో ఈ విధంగా బాగా మసాజ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేలాగా ఈ విధంగా మసాజ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చికెన్ పీస్ చాలా జ్యూసీగా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ చికెన్ పక్కన పెట్టుకొని చికెన్ గ్రేవీలోకి మనం మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయను మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బాగా పండిన టమాటా ముక్కలను వేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్నామంటే చూసారా, టమాటా మొత్తం కూడా సాఫ్ట్గా మగ్గిపోయిందండి. ఇలా ఫ్రై చేసుకున్న టమాటా మొత్తం కూడా పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి నేను ఇక్కడ ముందుగానే వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక పన్నెండు జీడిపప్పు పలుకులను ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకొని వేసుకున్నానండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటోను కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడా కూడా బరక అనేది లేకుండా ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఇక్కడ చికెన్ గ్రేవీలోకి మసాలా అయితే రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా కొద్దిగా దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు, నాలుగు లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఒక రెండు రెమ్మలను వేసుకుని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ కూడా వేసుకోవాలండి. ఇలా చికెన్ మొత్తం కూడా వేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే చికెన్ పీస్ చాలా జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత ఓపెన్ చేసి చికెన్ ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చికెన్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. ఈ పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాం అనుకోండి, చికెన్ పీస్ మెత్తగా ఉడికిపోతుందండి. ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. గరిటతో ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని మనకి ఇక్కడ చికెన్ పీస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి.
గరిటెతో చికెన్ పీస్ తీసుకొని చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసి చెక్ చేసుకోవాలండి. చూసారా చికెన్ ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత మాత్రమే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా, మసాలా పేస్ట్ మొత్తం కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ మసాలా పేస్ట్ మొత్తం కూడా వేసుకున్న తర్వాత గరిటెతో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం కూడా చికెన్లో బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే చూసారా చికెన్లోంచి ఆయిల్ అంతా కూడా ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుందండి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలిన తర్వాత గరిటెతో ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు చికెన్లోకి కావాల్సిన మసాలాలు యాడ్ చేసుకుందాం. Half tablespoon garam masala, half tablespoon వేయించిన జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని గరిటెతో ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్లో ఈ మసాలాలన్నీ ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కోసంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు గ్రేట్ తీసుకుని నెమ్మదిగా ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువ కదిపారనుకోండి ఆల్మోస్ట్ మనకు చికెన్ మొత్తం కూడా కుక్ అయిపోయింది. సో ఎక్కువ కదిపారంటే చికెన్ పీస్ మొత్తం కూడా సపరేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇలా నెమ్మదిగా కలుపుకొని ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ తక్కువైందండి, కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒక half tablespoon salt add చేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో గిరెట్తో ఈ విధంగా అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మనం ఇక్కడ స్టీల్ ప్యాన్లో చేసుకుంటున్నాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంది. సో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే అడుగు అస్సలు మాడదండి. ఒక ఐదారు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత చికెన్లోంచి ఆయిల్ మొత్తం కూడా ఈ విధంగా పైకి తేలుతుందండి. ఇలా ఆయిల్ మొత్తం కూడా పైకి తేలింది అంటే మనకి చికెన్ గ్రేవీ అనేది టేస్టీగా రెడీ అయిపోయింది. చూసారా, చికెన్ గ్రేవీ ఈ థిక్నెస్లో ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని పూరీ లేకైనా వేడివేడి రాగి సంగటి లేకైనా ఈవెన్ రాయలసీమ వాళ్ళకి వెరీ స్పెషల్ అండి అలసంద వడలేకి ఇలా చికెన్ గ్రేవీ కర్రీ చేసుకొని తిన్నారంటే టేస్ట్ చెప్పనక్కర్లేదండి, అంత బాగుంటుంది. చపాతీ, పుల్కా ఎందులోకైనా ఈ గ్రేవీ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.